Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. దావోస్లో జరుగుతున్న పెట్టుబడుల సదస్సుకు తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు గారు వెళ్ళారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి Chandrababu గారు, పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు వెళ్ళారు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం విపక్షంగా ఉన్నటువంటి వైసీపీ విమర్శలు గుప్పిస్తూ ఉంది. నారా లోకేష్ గారి సామర్థ్యం మీద నమ్మకం లేకనే Chandrababu నాయుడు గారు తోడుగా వెళ్ళారు అని చెప్పేసి విమర్శలు గుప్పిస్తూ ఉంది. ఆ విమర్శల్లో ఉన్న వాస్తవం ఎంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, లోకేష్ గారి సామర్థ్యం మీద నమ్మకం లేకనే దావోస్ పెట్టుబడుల సదస్సుకు Chandrababu గారు కూడా వెళ్ళారు అనేది వైసీపీ చేస్తున్న విమర్శ. దీని మీద మీరేమంటారు?
వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్ జరగటం అనేది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే మొట్టమొదటిగా జరగటం. మనకందరికీ తెలిసిన వాస్తవం ఏంటి అంటే, Chandrababu నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా ఆయన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్కి రాష్ట్రాన్ని నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన అటెండ్ అవుతూ ఉండేవారు. ఒక రకంగా మాట్లాడుకుంటే భారతదేశం నుంచి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్కి అటెండ్ అవుతాం అనేది ఒక సాంప్రదాయంగా మొదలుపెట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు.
అవును.
ఆయన్ని చూసిన తర్వాత అక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉండే పెట్టుబడిదారులతోటి ఆయనకి ఏర్పడుతున్న పరిచయాలు, ఆ పరిచయాలని రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో మలచడంలో ఆయన సక్సెస్ అవుతున్న తీరును చూసిన తర్వాత దేశంలో ఉన్న మిగిలిన రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఒక ఆరోగ్యకరమైన పోటీలోకి వాళ్ళు కూడా ఎంటర్ కావడం జరిగింది.
అవును.
అక్కడ వివిధ రాష్ట్రాలకి సంబంధించిన పెవిలియన్లు ఏర్పాటు చేసుకోవటం, ఆ పెవిలియన్ల ద్వారా తమ రాష్ట్రంలో ఉన్న మెరిట్స్ గురించి, ప్రాస్పెక్టివ్ ప్రాస్పెక్ట్స్ గురించి ప్రపంచవ్యాప్తంగా ఉండే పెట్టుబడిదారులకి పరిచయం చేయటం, అలాగే వాళ్ళని మా రాష్ట్రానికి రండి అని ఆహ్వానించడం అనేది నిరంతరంగా కొనసాగుతున్న ప్రక్రియ.
అవును. అవును.
ఇక్కడ రాష్ట్రాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమంత్రులే ఈ రోజు దాకా అటెండ్ అవుతూ వచ్చారు. ఎక్సెప్ట్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న సందర్భంలో, కేసీఆర్ గారు ప్రాతినిధ్యం వహించాల్సిన సందర్భంలో కేసీఆర్ గారు ఆబ్సెన్స్లో కేటీఆర్ గారు అటెండ్ అయ్యారు తప్ప, కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో తప్ప మిగిలిన ఏ రాష్ట్రం నుంచి కూడా ఆయా రాష్ట్రాలకు సంబంధించిన పరిశ్రమల మంత్రులు, IT మంత్రులు వాళ్ళు హాజరవటం అని అంటే ఆ రాష్ట్ర పెట్టుబడుల పట్ల ఆయా ప్రభుత్వాలకు ఉన్న సీరియస్నెస్ని తేటతెల్లం చేస్తుంది తప్ప, నిజంగా రాష్ట్రంలో పారిశ్రామికీకరణ పెరగాలి, ఆ పారిశ్రామికీకరణ పెరగడం ద్వారా తమ రాష్ట్ర యువతకు ఉపాధి పెరగాలి, ఆ ఉపాధి పెరగడం ద్వారా తమ రాష్ట్రంలో మార్కెట్ ప్రాస్పెక్ట్స్ పెరగాలి, మార్కెట్ పొటెన్షియాలిటీ పెరగాలి, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పెరగాలి, సంపద సృష్టి జరగాలి అని ఆలోచన చేసే ఏ ప్రభుత్వం అయినా సరే ఆ ప్రభుత్వ పాలకులుగా ఉండే ముఖ్యమంత్రి గారే ఆ వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళే అటెండ్ అవుతూ వచ్చారు.
అవును. ఎందుకంటే ఒప్పందం చేసుకున్నప్పుడు డెసిషన్ మేకర్గా కూడా ఉంటారు కదా ముఖ్యమంత్రి ఉంటే అక్కడ.
అవును. కాబట్టి ఏంటంటే ఇక్కడ అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వంతో ఇంటరాక్ట్ అవుతున్న ఆయా పారిశ్రామిక సంస్థలు కూడా తాము ఎవరితో మాట్లాడుతూ ఉన్నాము, గవర్నమెంట్ తరపున ముఖ్యమంత్రి అటెండ్ అవుతూ ఉంటే ముఖ్యమంత్రి అనేది అల్టిమేట్ డెసిషన్ మేకర్ కాబట్టి అతనితోటి ఇంటరాక్ట్ అవ్వాలి అని చెప్పని.
ఉమ్. ఉమ్. అని చూసుకుంటారు కదా. ఉమ్. అవును
ఎందుకంటే ఇవాళ ఒక విదేశ సంస్థ భారతదేశంలో ఒక రాష్ట్రానికి వచ్చి అక్కడ పెట్టుబడులు పెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళు వంద రకాల ఆలోచనలు చేసుకుంటూ ఉంటారు.
అవును.
తాము పెట్టుబడులు పెడుతున్న ప్రాంతం సురక్షితం అవునా కాదా, తాము పెట్టుబడి పెట్టాలి అని నిర్ణయం తీసుకోవడానికి అనుకూలంగా ఆ రాష్ట్ర ప్రభుత్వ పాలసీసు, వాళ్ళ పొలిటికల్ గవర్నెన్స్ ఉందా లేదా, అక్కడ లాజిస్టిక్స్ పరంగా కానీ, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, పవర్ అవైలబిలిటీ పరంగా కానీ, ల్యాండ్ అవైలబిలిటీ పరంగా కానీ, వాటర్ అవైలబిలిటీ పరంగా కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా హ్యూమన్ రిసోర్స్ పరంగా, వీటన్నిటికన్నా ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ పరంగా ఆయా రాష్ట్రాలు తమకు అనుకూలమా కాదా, ఇవన్నీ వంద రకాలుగా ఆలోచించి కానీ ఏ పారిశ్రామిక సంస్థ ఒక కొత్త ప్రాంతంలో పెట్టుబడి పెట్టాలి అన్నప్పుడు వేగంగా నిర్ణయం తీసుకోలేరు.
అవును. అవును. వనరులు. ఉమ్. ఉమ్. అవును.
అటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఆ రాష్ట్రాన్ని పరిపాలించే పాలకులు అటెండ్ కావటం అనేది మొదటి నుంచి సాంప్రదాయంగా కొనసాగుతూ ఉంది.
ఉమ్.
కాబట్టి ఇక్కడ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగిన సందర్భంలో కూడా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నాటి I T and industry minister Gudivada Amarnath గారు అటెండ్ అయ్యారు తప్ప అక్కడేమి గుడివాడ అమర్నాథ్ గారిని పంపించి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో కూర్చొని ఉండలేదే.
అవును.
అంటే ఆ రోజు అమర్నాథ్ గారి క్యాపబిలిటీ పట్ల నమ్మకం లేక జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు అనుకోవాలా?
ఉమ్.
కాబట్టి ఇక్కడ ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే IT మినిస్టర్గా నారా లోకేష్ వెళ్ళలేదు, ముఖ్యమంత్రి గారు కూడా అకంపెనీ వెళ్ళారు అని చెప్పని అక్కడ బోడిగుండికి మోకాలికి ముడివేసి ఏదో రంధ్రాన్వేషణ చేసే ప్రయత్నం వై అంటే ప్రతిపక్ష పార్టీల నుంచి కానీ, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన మీడియా సంస్థల్లో కానీ ఆ విధమైన కథనాలు నడిపించడం అనేది వాస్తవాన్ని వక్రీకరించి చేసే ప్రచారంగానే మనం భావించాలి. ఎందుకంటే ఇక్కడ ఒక పక్క పక్క రాష్ట్రం కనిపిస్తూ ఉంది, సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే శ్రీధర్ బాబు గారు వారు ఇరువురు అకంపెనీ అయ్యారు.
శ్రీధర్ బాబు గారు. ఉమ్. ఉమ్.
అదే సాంప్రదాయం ప్రకారం Chandrababu నాయుడు గారు I T minister I T minister Nara Lokesh గారు అకంపెనీ అయ్యారు.
పక్కన ఉన్న తమిళనాడులో కూడా Stalin. Um. ఉమ్.
ఇది మొట్టమొదటిసారిగా కొనసాగుతున్న సాంప్రదాయం ఏం కాదు కదా.
అవును అవును.
ఇదే సందర్భంలో ఇండస్ట్రీ మినిస్టరు టీజీ భరత్ కూడా అకంపెనీ అయి ఉన్నారు అదే బృందంలో.
అవును.
కాబట్టి ఇక్కడ మంత్రివర్గ సహచరులు అంటే ఆ concern I T and industry ministers, ఆ కన్సర్న్ అధికారులు, వీళ్ళతో ఒక బృందంగా ముఖ్యమంత్రి ఆయా రాష్ట్రాల ప్రతినిధి బృందాన్ని తీసుకొని దావోస్లో పర్యటించడం జరిగింది గతంలో.
అవును.
ఇప్పుడు అదే సాంప్రదాయం జరుగుతుంది తప్ప ఇప్పుడేదో కొత్తగా నారా లోకేష్ గారి సామర్థ్యం మీద నమ్మకం లేదు అని చెప్పాను, లేదు నారా లోకేష్ గారిని పెద్ద సీరియస్గా కన్సిడర్ చేయనవసరం లేదు అని చెప్పని Chandrababu నాయుడు గారు అకంపెనీ అయ్యారు అని చెప్పని రాజకీయంగా బురద జల్లే ప్రయత్నం తప్ప ఇది నూటికి నూరు పాళ్ళు వాస్తవదూరమైన ప్రచారం అనేది అందరికీ తెలిసిందే. ఇటువంటి చిల్లర మల్లర ప్రయత్నాలు చేయటం ద్వారా, ఇటువంటి చిల్లర మల్లర ప్రచారాలు చేయటం ద్వారా, అంటే వాస్తవాన్ని వక్రీకరించే ప్రచారం చేయటం ద్వారా ఇప్పటికే ప్రజల్లో పలచనైపోయి ఉన్న ప్రతిపక్ష పార్టీలు మరింతగా వాళ్ళకు వాళ్ళు పలచనవుతారు తప్ప అసలు సిసలు వాస్తవాల్ని ప్రజలకు చేర్చడంలో విఫలం చెందుతున్నారు అనేది వాస్తవం.
సార్, లోకేష్ గారి సామర్థ్యం గురించి మాట్లాడుకోవాలంటే ఒకసారి అమెరికా పర్యటన గురించి, గతంలో అనేక కంపెనీలతో భేటీ అయిన దాని విషయం కూడా మీరు ఒకసారి దాని గురించి వివరణ ఇస్తే ఇంకా అంటే లోకేష్ గారి సామర్థ్యం గురించి ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్పినట్టు ఉంటుంది ఏమన్నటువంటి నా
ఇక్కడ ఒక అంశం చాలా స్పష్టంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, నారా లోకేష్ గారి సామర్థ్యం గురించి చెప్పాల్సి వస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ గ్రౌండింగ్ అయ్యి వేల మందికి ఉపాధి కల్పిస్తా ఉన్న హెచ్సిఎల్ కంపెనీ శివనాడార్ గారిని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు ఎయిర్పోర్ట్ నుంచి రిసీవ్ చేసుకొని ఆయనతో మాట్లాడి ఆ హెచ్సిఎల్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రౌండింగ్ అవడానికి ఏర్పాటు చేసింది వాస్తవం. కానీ ఆ తర్వాత ఆ హెచ్సిఎల్ కంపెనీ ఏర్పాటుకు కావాల్సిన ప్రభుత్వపరమైన అన్ని అనుమతులు IT మినిస్టర్గా తానే స్వయంగా తీసుకొని తాను ఢిల్లీ వెళ్ళి హెచ్సిఎల్ ప్రధాన కార్యాలయంలో శివనాడార్ గారిని కలిసి నారా లోకేష్ గారు వీలైనంత త్వరగా మీ కార్యాలయాన్ని మా రాష్ట్రంలో ఏర్పాటు చేయండి అని చెప్పని ఆ ప్రభుత్వ పరంగా జరగాల్సిన ఫెసిలిటేషన్ మొత్తం కూడా చేసి ఇవాళ వేల మందికి ఉపాధి కల్పిస్తుంది నారా లోకేష్ గారు. అలాగే రీసెంట్గా విశాఖపట్నంలో పదివేల మందికి ఉపాధి కల్పన జరిగే టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ని నారా లోకేష్ గారే తనే అంటే టాటా సంస్థల సిఇఓ నటరాజన్ చంద్రశేఖరన్ గారితో మాట్లాడి దాన్ని గ్రౌండింగ్ చేయించింది మనకు తెలుసు. ఇంకొక అడుగు ముందుకేసి మాట్లాడుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నారా లోకేష్ ఆనాడు I T and Panchayati Raj rural development మినిస్టర్గా ఉన్న రోజుల్లో తాను ముంబై వెళ్ళి అప్పటి రిలయన్స్ అధినేత, అప్పుడు ఇప్పుడు కూడా రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ గారితో సంప్రదింపులు జరిపి తిరుపతిలో పదిహేను వేల కోట్ల రూపాయలతోటి జియో కాంపోనెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సెజ్ ఏర్పాటు కోసం ఆయన ఒప్పందం చేసుకొని ప్రభుత్వ పరంగా నూట యాభై ఎకరాలు వాళ్ళకి భూములు కేటాయింపులు చేస్తే ఆ చేసిన కేటాయింపులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రిలయన్స్ సంస్థ దాన్ని రద్దు చేసుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి. అంటే ఎవరు బాధ్యులు? దాన్ని ఒక పక్క నారా లోకేష్ రాష్ట్రానికి సాధించి నూట యాభై అంటే పదిహేను వేల కోట్ల రూపాయలు పెట్టుబడి నూట యాభై ఎకరాల్లో ఒక ఎస్ఈజెడ్ ఏర్పాటుకి రిలయన్స్ సంస్థను ఒప్పించి ప్రభుత్వ పరంగా వాళ్ళకి భూమి కేటాయింపులు కూడా చేయించింది నారా లోకేష్. దాన్ని క్యాన్సిల్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
<laughs>
కాబట్టి ఇక్కడ జ నారా లోకేష్ సామర్థ్యం ఏంటి అనేది తన పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా తన హయాంలో జరిగిన ఇరవై ఐదు వేల కోట్ల ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సీసీ రోడ్డు ఫార్మేషన్ వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తానే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాదిగా తన పాలనా హయాంలో అమర్చబడిన ఎల్ఈడి వీధి దీపాలు వాటికి ప్ర ప్రజల ముందుకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.
వందలాది మేజర్ పంచాయతీల్లో తన పాలనా హయాంలో ఏర్పాటు చేయబడిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. నారా లోకేష్ సామర్థ్యం అనేది ప్రజలకు ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ ప్రజలైతే నారా లోకేష్ని ఓడించారో అదే ప్రజలు నారా లోకేష్ని ఓడించి తప్పు చేశామని చెప్పని రియలైజ్ అయ్యారు. కాబట్టి మొన్నటి ఎన్నికల్లో తొంభై ఒక్క వేల మెజార్టీ తోటి ఎక్కడైతే తాను ఓడాడో మళ్ళీ అక్కడి నుంచి నెగ్గడం జరిగింది.
తొంభై వేలకు పైగా.
కాబట్టి వాళ్ళ నారా లోకేష్ సామర్థ్యం ఏంటనేది ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్. ఇప్పుడు కొత్తగా ప్రతిపక్ష పార్టీల నుంచో ఇంకొకరి నుంచో ఇంకొకరి నుంచో నారా లోకేష్ పనితనానికి అయితే సర్టిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు.
Thank you sir.